ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమో శ్రీమత్యే గోదాదేవ్యే నమః.
మార్గశిర బహుళ పాడ్యం నుండి సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే వరకు ఉండే కాలాన్ని మనం ధనుర్మాసం అంటాం. ఈ ధనుర్మాసంలో గోదాదేవి భక్తిగా శ్రద్ధతో 30 రోజులు 30 పాసురాలు పాడి శ్రీకృష్ణుని ప్రేమను పొంది శ్రీకృష్ణునిలో లీనమైంది. ఈ పాసురాలనే మనం తిరుప్పావైని కూడా అంటాం. దేవాలయాల్లో రోజు తెల్లవారుజామునే ఈ తిరుప్పావై పాడుతూ ఉంటారు. మనం కూడా రోజు ఒక పాసురం చొప్పున చెప్పుకుందాం ఈ రోజు నుండి. మార్గళి తింగళ్ మది నిరైంద నన్నాళాల్ నీరాడ పోదువీర్ పోదుమినో నేరిలయీర్ సీర్మల్ గుమాయిప్పాడి సెల్వచ్చిరుమీర్ కాల్ కూర్వేల్ కొడుందొళినన్ నందగోపన్ కుమరన్ ஏரானந்த கண்ணி யசோதை இளங்கம் கார்மேல் செங்கல் கதிர்மதி எம்போல் முகத்தான் నారాయణనే నమక్కే పరై తదరువాన్ పారోర్ పొంగళప్పండిందేలోర్ ఎంబావాయ్. ఇప్పుడు దీనికి మనం భావం చెప్పుకుందాం. ఆహా, మనం అవలంబించిన వ్రతమునకు మిక్కిలి అనుకూలమైన సమయం లభించినది.
ఈ మార్గశిర మాసమును
మాసములో తన స్వరూపంగా భగవంతుడు కీర్తించి ఉన్నాడు. మార్గమునకు శిరస్సు ఈ మాసము అతి ప్రధానమైన సమయమని భావము. శ్రీకృష్ణుడనే చెట్టు యొక్క నీడ సమశీతోష్ణముగా ఉండునని భావము. మార్గశిర మాస సమయము అట్లే మనము మేలుకొనే సమయము సర్వగుణ సంపన్నమైన బ్రహ్మ ముహూర్తము మరియు నీ మాసములో పైర్లు పండే కాలము అతి మనోహరమైనది. వెన్నెలలు వెదజల్లు శుక్లపక్షము పవిత్రమైన కాలమున వ్రతము ఆరంభించితిమని ప్రశంసించుట ఇందరి భావము. భగవత్ సమాగమమును కోరి సత్కార్యము లోనర్చునట్టి సమయము సంప్రాప్తించుటచే ఉత్తమోత్తమమైన సమయమని ఆహ్లాదమును వెలిబుచ్చుట ఇందరి తాత్పర్యము. చెలికత్తెలను మేల్కొని స్నానము చేసి రండని పిలిచినప్పుడు ప్రకృతి మండలమందు ఆనందమును అనుభవించువార్లారా అని ఆండాళ్ళు సంబోధించినది. ఈ పిలుపులో ఒక సుందరమైన భావము కలదు. పరమపదమున నివాసము కంటే గోకులమును ప్రకృతి మండలమున నివసించుటచే భగవంతునితో కలిసిమెలిసి మహదానందము అనుభవించు మహాభాగ్యము లభించును. ఓం నమో నారాయణాయ. రేపు రెండో పాసురం చెప్పుకుందాం.